Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
హైదరాబాద్లోని ఎర్రగడ్డలో గల చర్చ్ హాస్పిటల్లో జన్మించిన నవీన్ నాయక్ అలియాస్ poolachokka నవీన్గా పేరు పొందాడు. నిజానికి నవీన్ది కరీంనగర్ వరంగల్ మధ్యలో గల హుస్నాబాద్ సమీపంలోని ఎర్రబెల్లి తాండా. అయితే మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే నవీన్ జన్మించిన ఆసుపత్రిలోనే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మిస్ యూనివర్స్గా ఎంపికైన సుస్మితా సేన్ కూడా జన్మించింది. నవీన్ నాయక్ చదువుకున్నది హైదరాబాద్లోనే గాని మధ్యలో ఒక ఐదేళ్లు చెన్నైకి వెళ్ళాడు. ఇంజనీరింగ్ చదువుకున్నాడు గాని పూర్తి చేయలేదు. ముందు బిఏ చదువుకుని రెండు వేల ఇరవై మూడులో పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో ఎంఏ చేశాడు. సెంట్రల్ వేర్ హౌస్ కార్పొరేషన్లో కేంద్ర ప్రభుత్వోద్యోగంలో చేసిన నవీన్ నాన్నగారు రెండు వేల పన్నెండులో చనిపోయారు. తండ్రికి ప్రజాసేవ పట్ల అపరిమితమైన ఆసక్తి ఉండేది. నవీన్ అమ్మగారు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో గవర్నమెంట్ ఉద్యోగిగా పనిచేసేవారు. నవీన్ సిస్టర్ ఈఎన్టీ స్పెషలిస్టు. రెండు వేల పదకొండులో రాజ్ తరుణ్, అవికా గోర్ హీరో హీరోయిన్లుగా విరించి వర్మ దర్శకత్వంలో రూపొందిన ఉయ్యాల జంపాల సినిమాకి అసోసియేట్ డైరెక్టర్గా పనిచేయడంతో తెలుగు సినీ సీమలో అడుగుపెట్టారు నవీన్ నాయక్. అది మొదలు ఆరేళ్ల పాటు సినీ రంగంలో కొనసాగాడు. ఆ సమయంలో లైవ్ ప్రొడ్యూసర్గా పనిచేశాడు. స్టోరీ డిస్కషన్స్లో పాల్గొనేవాడు. పాటల్ని ఎడిట్ చేసేవాడు. విఎఫ్ఎక్స్ సూపర్వైజ్ చేసేవాడు. ఇలా ఫిల్మ్ మేకింగ్లో అనేక అంశాల్లో ప్రావీణ్యాన్ని సంపాదించాడు నవీన్ నాయక్. ఆ తర్వాత తన అంకుల్ డాక్టర్ కావడంతో కొంతకాలం మెడికల్ స్టోర్లో రెండున్నరేళ్ల పాటు పనిచేశాడు. అయితే ఎప్పుడూ ఒకే ఉద్యోగం చేస్తూ ఉండిపోవాలంటే అతడికి ఇష్టం ఉండదు. దీనివల్ల క్రమంగా మీమ్స్, స్పూప్స్ చేయడం, కొత్తగా రిలీజ్ అయిన సినిమాలకి రివ్యూస్ ఇవ్వడం మొదలుపెట్టాడు నవీన్. అయితే ఇక్కడ నవీన్ నాయక్ గురించి ప్రత్యేకంగా ఒక విషయాన్ని చర్చించుకోవాలి. మీమ్స్, స్పూప్స్, మూవీ రివ్యూస్ ఇలా ఏం చేసినా ఎదుటివారి మనసును నొప్పించకుండా చేయడమే నవీన్ నాయక్ స్టైల్. మీమ్ పేజ్కి ఏదైనా క్యాచీగా నవ్వు వచ్చేలా పేరు పెట్టాలనుకున్నప్పుడు poolachokka అనేది తట్టిందట. దీంతో అదే పేరును ఫిక్స్ చేశాడు నవీన్. అయితే ఆ పేరు ఆరేళ్ల తర్వాత కూడా ఇంత ట్రెండ్ అవుతుందని ఊహించలేదంటాడు నవీన్ నాయక్. ఎవరు ఊహించినంత డబ్బు తనకు ప్రస్తుతం యూట్యూబ్లో వస్తున్నాయంటున్నాడు ఆయన. ఒకరి దగ్గర పనిచేయడం కన్నా స్వతంత్రంగా పనిచేయడానికే ఇష్టపడతాడు. తనకు గర్ల్ ఫ్రెండ్ ఉందని, కాకపోతే రేపు అనేది ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి అసలు రేపటి గురించి ఆలోచించవద్దని, ఏదీ లేకపోయినా బ్రతకడాన్ని అలవాటు చేసుకోవాలని అంటాడు నవీన్ నాయక్. డబ్బు తీసుకుని రివ్యూ ఇవ్వడం నవీన్కి ఇష్టం ఉండదట. అలా ఆఫర్లు వచ్చినా ఒప్పుకోక జెన్యూన్ రివ్యూ ఇవ్వడానికి ఇష్టపడతానంటున్నాడు. ఇందులో ఎంత నిజముందో తెలియదు. అయితే బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చిన తర్వాత సొహైల్ హీరోగా రూపొందిన మిస్టర్ ప్రెగ్నెంట్, బూట్ కట్ బాలరాజు చిత్రాలకు నవీన్ ఇచ్చిన రివ్యూలు నేపథ్యంలో ఇద్దరి మధ్య పబ్లిక్ ప్లాట్ఫామ్పై మాటల యుద్ధం పెద్ద ఎత్తునే జరిగింది. నవీన్ ప్రొఫెషనల్ రివ్యూయర్ కాదు అని సొహైల్ అంటే అసలు ప్రొఫెషనల్ రివ్యూయర్స్ అనేవారే ఉండరు అనేది నవీన్ వాదన. కోవిడ్ సమయంలో జనం బయటకు ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉండడం వల్ల ప్రపంచవ్యాప్తంగా రూపొందిన సినిమాలను చూసేయడం వల్ల ప్రస్తుతం నిజాయితీగా సినిమాని రూపొందిస్తేనే ప్రేక్షకులు థియేటర్కు వస్తారని నమ్మే నవీన్ జనం రివ్యూలు చూసి థియేటర్కి రారని అంటున్నాడు. నిజానికి రివ్యూలు చూసి సినిమాకి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒకవేళ రివ్యూ బాగోకపోతే సినిమాకి వెళ్ళాలనే ఇంట్రెస్ట్ కూడా చాలామందికి ఉండదు. నిజానికి రివ్యూల కోసం ఎదురు చూసేవాళ్ళు లక్షల్లో ఉంటారు. అందుకే మనకి రివ్యూలు చెబుతున్నప్పుడు లక్షల్లో వ్యూస్ వస్తాయి. ఆ వ్యూస్లో సగానికి సగం మంది రివ్యూలు బాగుంటే సినిమాకి వెళ్తారు. ఒకవేళ బాగాకపోతే ఖచ్చితంగా సినిమాకి వెళ్ళరు. ఇది వాస్తవం. రివ్యూలు బాగుండి సినిమాకి వెళ్ళండి అన్నంత మాత్రం వెళ్ళకపోవచ్చు, కానీ రివ్యూ బాగా లేకుండా సినిమాలకి వెళ్ళకండి అని చెబితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళరు. పుస్తకాలు చదవడానికి పెద్దగా ఇష్టపడని నవీన్ ఇంటర్వ్యూలు ఎక్కువగా చూస్తాడు. అలా ఇంటర్వ్యూలను చూడడం వల్ల వారి నాలెడ్జ్ తనకు వస్తుందనేది తన అభిప్రాయమట. గతంలో ఎన్నో షార్ట్ ఫిల్మ్స్ని రూపొందించాడు నవీన్. ఎప్పటికైనా దర్శకత్వం వహించాలన్నది నవీన్ లక్ష్యం. గతంలో దర్శకత్వం వహించమని ఆఫర్ వచ్చినా అప్పటికి తను సిద్ధంగా ఉండకపోవడం వల్ల చేయలేకపోయానంటున్నాడు నవీన్. ఇదంతా కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇప్పటికీ వంద కోట్ల బడ్జెట్తో సినిమా రూపొందించగల స్క్రిప్ట్ తన దగ్గర ఉందని, సమయం వచ్చినప్పుడు తప్పక సినిమా చేస్తానని అంటున్నాడు నవీన్. అయితే సినిమా అనేది ప్రేక్షకుల్ని మరో ప్రపంచంలోకి తీసుకెళ్లాలని, అలా చేయలేకపోయిన సినిమాల పట్ల తను తనకు అనిపించిన రివ్యూ ఇస్తానని కొన్ని ఇంటర్వ్యూల్లో చెప్పాడు నవీన్. రివ్యూల విషయానికి వస్తే అతి తక్కువ వ్యవధిలో కేవలం ఒక నిమిషం రెండు నిమిషాలలో మాత్రమే రివ్యూ ఇవ్వడం నవీన్ అలవాటు. నేచురల్ స్టార్ నాని, కీర్తి సురేష్ జంటగా నటించిన దసరా సినిమాకి రివ్యూ ఇవ్వడంతో రివ్యూర్గా తన కెరీర్ని ప్రారంభించాడు నవీన్. రివ్యూలకు రేటింగ్ ఇచ్చే విషయంలో టమోటాలు, గింజలు అని వాడడం నవీన్ పాపులారిటీకి ఒక కారణమైంది. మేం కష్టపడ్డాం కాబట్టి మా సినిమాను చూడమంటే ప్రేక్షకులెవరూ చూడరు అంటారు నవీన్. సోహైల్ ముందు నటించిన సినిమాకి ఇచ్చిన రేటింగ్ని బూట్కట్ బాలరాజుకు కూడా ఇవ్వనందుకు అతడు ప్రశ్నించడం సరైనది కాదని నవీన్ అభిప్రాయం. ఇక నవీన్ యూట్యూబ్ ఛానల్ని గమనించినట్లయితే గనక నవీన్ నడిపిస్తున్న poolachokka యూట్యూబ్ ఛానల్కి ఐదు లక్షల అరవై మూడు వేల మంది సబ్స్క్రైబర్స్ ప్రస్తుతానికి ఉన్నారు. నవీన్ పోస్ట్ చేసే ప్రతి వీడియోకి వ్యూస్ లక్షల్లోనే ఉంటాయి. దీన్ని బట్టి అతనికి ఎంత పాపులారిటీ ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఆయన కేవలం మూవీ రివ్యూస్ మీద మాత్రమే గాక సినిమాలకు సంబంధించిన ఆసక్తికరమైన అంశాలన్నింటిపైన వీడియోలను పోస్ట్ చేస్తుంటాడు. ఇవి కాకుండా ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నటువంటి విషయాలను కూడా ఉదహరిస్తుంటాడు. అలాగే ఇంతకు ముందు కూడా బీకేపీ హోమ్తో కూడా కొన్ని కాంట్రవర్సీలు జరిగాయి. అప్పుడు కూడా అటు బీకేపీ ఇటు నవీను ఇద్దరూ కూడా మంచి పాపులర్ అయ్యారు. ఈ మధ్య శ్రీమంతుడి సినిమా కథ విషయంలో జరిగిన వివాదంపై కూడా నవీన్ పోస్ట్ చేసిన వీడియోకి రెండు లక్షల అరవై నాలుగు వేల వ్యూస్ వచ్చాయి. ఈ మధ్య మాదాపూర్లో జరిగిన కుమార్ ఆంటీ గొడవ, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ ఏంటి అనే వీడియోలను కూడా అత్యధికంగా జనం చూశారు. ఇక్కడ మరో విషయం గమనించాలి. అదేంటంటే సినీ రంగంలోని కొన్ని కాంట్రవర్సీలకు సంబంధించిన వీడియోలను సైతం నవీన్ నాయక్ ధైర్యంగా పోస్ట్ చేస్తున్నాడు. ఉదాహరణకు ఈ మధ్య సీనియర్ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్కు సంబంధించిన ఫ్లెక్సీలను తొలగించమని బాలకృష్ణ ఆదేశించగానే తొలగించడం పట్ల తన అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా వీడియో రూపంలో పోస్ట్ చేశాడు నవీన్.
అలాగే జగన్ వర్సెస్ షర్మిల వీళ్ళిద్దరి గురించి కూడా ఒక వీడియో చేశాడు. ఇక పెళ్లి విషయానికి వస్తే తను బాధ్యతలకు కట్టుబడి ఉండే వ్యక్తిని కాదు కాబట్టి బాధ్యతల్ని సక్రమంగా నెరవేర్చగలనన్న నమ్మకం కలగగానే చేసుకుంటానంటున్నాడు. ఇక రివ్యూల విషయానికి వస్తే గతంలో రివ్యూలకు ఆదరణ బాగా ఎక్కువగా ఉండేది. కానీ రివ్యూయర్ అయినప్పటికీ నవీన్ చెప్పినట్టుగా సినిమా బాగుంటేనే ప్రేక్షకులు థియేటర్కి వస్తారు, సినిమా బాగుంటేనే చివరి వరకు చూస్తారు, నచ్చకపోతే మధ్యలోనే వెళ్ళిపోతారు. అంతేగాని ఇతరుల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుని సినిమాకు వెళ్ళడం మానడం అనేది చేయరు. అసలు రివ్యూ అనేది ప్రేక్షకుల అభిప్రాయాలపై ఎంతవరకు ప్రభావం చూపుతుందన్నది పెద్ద చర్చ. అయితే ఖచ్చితమైన అభిప్రాయంతో రివ్యూలు ఇచ్చేవారు తక్కువగా ఉంటారనేది చెప్పాలి. ఏదేమైనా సినిమాలపై రివ్యూల ప్రభావం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అలా ఏ సినిమా గురించైనా తన మనసుకు అనిపించిన అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా వెల్లడిస్తున్న నవీన్ నాయక్ భవిష్యత్తులో తను కోరుకుంటున్నట్లుగా దర్శకత్వం వహించాలని, ఆయన సినిమాకి ఇతర రివ్యూయర్స్ కూడా మంచి రేటింగ్ ఇవ్వాలని మనము మన ఫిల్మ్ నగర్ భోగట్టా ఛానల్ ద్వారా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.